Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ అండి. ఇడ్లీ అనగానే పప్పు నానబెట్టడం, పిండిని పులియబెట్టడం ఇంత ప్రాసెస్ ఉంటుంది కదా. ఇవేమీ లేకుండాను చాలా సింపుల్గా వర్కింగ్ ఉమెన్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి జొన్న పిండితో అప్పటికప్పుడు చేసుకునేటువంటి ఇన్స్టెంట్ ఇడ్లీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ జొన్న పిండిని తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ ఉప్మా రవ్వ అండి, అదే బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, దాన్ని కూడా వేసుకుని తర్వాత దీనిలోకి 1 కప్ పుల్లటి పెరుగును కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ కప్ ముందుగా వాటర్ అన్నది యాడ్ చేసుకొని పిండిలోని ఎక్కడా ఉండలన్నవి లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేసరికి పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొక పావు కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. టోటల్గా నేనైతే ఇక్కడ ముప్పావు కప్పు వాటర్ అన్నది వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. 10 నిమిషాలు అయిన తర్వాత ఈ పిండిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, చిటికెడంత వంట సోడాన్ని కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటున్నప్పుడే పొయ్యి మీద ఇడ్లీ పాత్రను పెట్టుకుని దానిలోకి మనం మంచినీళ్ళు తాగే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ అన్నది వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్ని వేడి చేసుకుంటున్నాను అనమాట. తర్వాత మన ఇడ్లీ స్టాండ్ తీసుకొని దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం అప్లై చేసుకోవాలండి. నేనైతే ఆయిల్ అప్లై చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మన ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీ పిండిని పెట్టుకొని ఈ ఇడ్లీ స్టాండ్ని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే 10 నుండి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. 15 నిమిషాలు అయిన తర్వాత చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. చేతికన్నది ఎక్కడా పిండి పిండిగా అంటుకోవట్లేదు కదా. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకొని దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అయితే ఈ ఇడ్లీలకి ఎటువంటి చట్నీ అయినా బాగుంటుందన్నమాట. నేనైతే మాత్రం ఇక్కడ ఆంధ్రా స్టైల్ పప్పుల పొడి, చింతామణి చట్నీతో ఎంజాయ్ చేస్తున్నానండి. అంతేనండి, జొన్న ఇడ్లీ రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.